నటుడు మోహన్ బాబు క్వాష్ పిటిషన్ వేశారు. తిరుచానూరులో తనపై నమోదైన కేసును కొట్టివేయాలని పిటిషన్ దాఖలు చేశారు ఆయన. విద్యార్థి సంఘాల నేతల్ని కిడ్నాప్ చేశారంటూ మోహన్ బాబు, మంచు విష్ణుపై తిరుచానూరు పిఎస్లో కేసు నమోదైంది. ఈ కేసుపై రేపు ఏపీ హైకోర్టులో విచారణ చేపట్టే ఛాన్స్ కనబడుతోంది. మోహన్ బాబు విద్యా సంస్థల్లో అధిక ఫీజులు వసూళ్లు చేస్తున్నారన్న ఆరోపణలు ఎక్కువయ్యాయి. దీనిపై కలెక్టర్కు ఫిర్యాదు చేసేందుకు వెళ్లిన విద్యార్థి సంఘం నాయకుల్ని మోహన్ బాబు, మంచు విష్ణుకు చెందిన బౌన్సర్లు కార్లలో వచ్చి కిడ్నాప్ చేయించారన్న ఆరోపణలు వెలువెత్తాయి. ఈ కేసులో A2గా మోహన్ బాబు, A3గా మంచు విష్ణు ఉన్నారు.
విద్యార్థి సంఘాల నాయకులు చేపట్టినటువంటి కలెక్టర్ గారికి ఇవ్వాలనుకున్నటువంటి విజ్ఞాపన పత్రం ఇది. మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ఫీజుల అక్రమ వసూళ్లపై ఇస్తున్న ఫిర్యాదు ఇవ్వడానికి ఈ విద్యార్థి సంఘాల నాయకులు కలెక్టరేట్కు పోతూ ఉంటే సుమారు 11:30 ఉదయం 11:30 గంటల సమయంలో కొంతమంది వ్యక్తులు వచ్చి ఇనోవా కారులో వచ్చి విద్యార్థి సంఘ నాయకులైనటువంటి వినోద్ కుమారు, అక్బర్ అనేటువంటి ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకులు వాళ్ళిద్దరినీ వాళ్ళ కార్లలో బలవంతంగా కిడ్నాప్ చేసుకుని ఎత్తుకొని పోయి ఆ సంగతి అందరికీ తెలుసు. దాని మీద రెడ్డి కుమార్ అనే అతను ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడమైంది. బౌన్సర్లను వినియోగించడం అనేది స్వీయ రక్షణ కొరకు మాత్రమే బౌన్సర్లను వినియోగించుకోవాలి, అంతే తప్ప వాళ్లను ఇటువంటి నేరాలకు పురికొల్పడం కానీ వాళ్ళనుతో ఇటువంటి నేరాలు చేయించడం కానీ అది చట్టపరిధిలో కాదు. కాబట్టి దాని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ బౌన్సర్స్ని పెట్టుకున్నటువంటి ఎవరైనా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ జ్యూరిడిక్షన్ పోలీస్ స్టేషన్లో వాళ్ళ పేర్లు అవన్నీ ఇస్తే వాళ్ళ యొక్క యాంటిసిడెంట్స్ కూడా వెరిఫై చేస్తాం. వాళ్ళు ఏదైనా ఇంతకుముందు ఏదైనా కేసెస్లో ఉన్నారా, ఇంతకుముందు ఇటువంటి దౌర్జన్యకరమైన దాంట్లో ఉన్నారా అనేటువంటిది కూడా వెరిఫై చేస్తాం. కొంతమంది పరారీలో కూడా ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి మన 3 ఇనోవా వెహికల్స్ను స్వాధీనం చేసుకోవడం అయింది. ఆ 3 ఇనోవా వెహికల్స్ కూడా విద్యానికేతన్ పేరుతోనే ఉన్నాయి.
తిరుచానూరులో తనపై నమోదైన కేసును కొట్టివేయాలని క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. విద్యార్థి సంఘాల నేతల్ని కిడ్నాప్ చేశారంటూ మోహన్ బాబు, మంచు విష్ణుపై కేసు నమోదైంది. అయితే దీన్ని కొట్టివేయాలంటూ క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు మోహన్ బాబు. తిరుచానూరులో కేసు నమోదు చేశారు పోలీసులు. అయితే క్వాష్ పిటిషన్ వేశారు మోహన్ బాబు.
Mohan Babu విద్యా సంస్థలపై అధిక ఫీజులు వసూలు చేస్తున్నారన్న ఆరోపణలున్నాయి. అయితే కిడ్నాప్ చేశారంటూ కూడా ఆరోపణలున్నాయి. కేసు నమోదైంది. ఇక దీంతో క్వాష్ పిటిషన్ వేశారు మోహన్ బాబు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
సుమిత్ర, మీరు అన్నట్లుగా కొద్దిసేపటి క్రితమే ఈ వ్యవహారం పైన స్వయంగా ఏఎస్పీ రవి మనోహర్ ఆచార్య మీడియాతో మాట్లాడడం జరిగింది. దాదాపు అంటే కిడ్నాప్ విషయాన్ని ధృవీకరించారు. కేవలం అంటే మోహన్ బాబు విద్యా సంస్థలకు చెందిన వ్యక్తులే, అంటే అందులో బౌన్సర్లే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరైతే విద్యార్థి సంఘ నేతలు వినోద్, అక్బర్లను కిడ్నాప్ చేశారు. అయితే కిడ్నాప్ జరిగిన కొన్ని గంటల వ్యవధిలోనే వారిని చంద్రగిరి వద్ద శేషాపురం వద్ద అదుపులో తీసుకున్నాం. వారిని క్షేమంగా కాపాడాం. ఎవరైతే ఒక 2 వాహనాల్ని స్వాధీనం చేసుకున్నాం. అట్లాగే కిడ్నాప్ కు పాల్పడిన 13 మంది బౌన్సర్లను అదుపులో తీసుకున్నట్టుగా పోలీసులు వెల్లడించారు. అయితే వారి ద్వారా ఈ మొత్తం వ్యవహారం నడిపింది ఎవరన్న విషయంపై ఆరా తీస్తున్నామన్నారు. ప్రధానంగా మోహన్ విద్యా సంస్థల పిఆర్ఓ సతీష్ ను అట్లా అదుపులో తీసుకున్నారు. అతనిచ్చిన సమాచారం ద్వారా మరికొంతమందిని పట్టుకునే ప్రయత్నం చేసి చెప్పారు. అంటే మొత్తంగా ఈ కేసులో అసలు సూత్రధారులుగా A1, A2, A3, అంటే A1 గా సతీష్ ని పెట్టారు, A2 గా నటుడు మోహన్ బాబు, A3 గా మంచు విష్ణు, వీళ్ళు చర్చ జరిగింది. మొత్తం దాదాపు 20 మంది పైన ఇప్పటికే ఎఫ్ఐఆర్ నమోదైంది. అయితే A2, A3గా ఉన్న మోహన్ బాబు అట్లాగే మంచు విష్ణు వీరంతా కూడా హైకోర్టును ఆశ్రయించారు. ఈ ఎఫ్ఐఆర్ పైన క్వాష్ పిటిషన్ కు వాళ్ళు ట్రై చేస్తున్నారు. మొత్తంగా అది విచారణలో ఉంది. ఇందులో వారి పాత్ర అంటే మోహన్ బాబు, విష్ణు గారి పాత్ర ఏముందన్నది పూర్తి స్థాయిలో విచారిస్తున్నామని చెప్పి పోలీసులు వెళ్ళడం జరిగింది. మొత్తంగా ఈ అంశం ఒక రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. కేవలం తమ విద్యా సంస్థల్లో అధిక ఫీజుల పైన నిరసనకు దిగిన విద్యార్థి సంఘ నేతల పైన ఈ స్థాయిలో కిడ్నాప్ యత్నించడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది.
okay,
Sumitra.
thank you Murali for the updates.